హాయ్ అండి. లాస్ట్ టైం ఒక చూడటానికి వీడియో పెట్టి సరదాగా గెస్ట్ చేయండి అని అంటే చాలామంది ఆవు చూలుంది చూలుంది అని చెప్పారండి. నిజానికైతే ఆవు చూలు లేదనమాట. ఫార్మర్ ఎయిత్ మంత్ అమ్మ ఒకసారి చెక్ చేయండి అని చెప్పేసి తీసుకొస్తే పొదుగు వదల వదలట్లేదు అని అన్నారనమాట. చెక్ చేసి చూస్తే అది చూలైతే లేదనమాట. ఫార్మర్ కొంచెం లాస్ అయ్యారనే చెప్పొచ్చు. సో యా అది పక్కన పెట్టినట్లయితే ఇది నిన్న సండే తీసిన వ్లాగ్ అనమాట. ఈ మధ్య ఎందుకు నాకు బిర్యానీ క్రేవింగ్ విపరీతంగా వస్తుంది. Prawn biryani, prawn pulao, chicken biryani, mutton biryani, keema biryani ఇవన్నీ బిర్యానీలు చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట. సో మా హస్బెండ్కి చికెన్ తీసుకొని రమ్మంటే తీసుకొస్తే నేనేమో చికెన్ దమ్ బిర్యానీ చేశాను. టేస్ట్ మాత్రం అల్టిమేట్ వచ్చిందనమాట. ఈ సండేని మేము చాలా సింపుల్గా చేసుకున్నామండి. వైట్ రైస్, చికెన్ బిర్యానీ, ఈ చేపలు ఏదో అన్నారబ్బా, ఆ, ఏటి బొంతలంట, ఏ బొంతలో దుప్పట్లో వాటితో కొంచెం పులుసు చేసి రైతా చేసుకున్నాను. రైతా ఏంటక్క చెంబులో కలిపామని అనుకున్నారు, బయట గిన్నెలో కవ్వంతో చిలుకుతుంటే పైకి తుల్లిపోతుందని చెంబులో కలిపాను అనమాట. సో ఆఖరికి ఈ విధంగా సర్వ్ చేసుకుని అయితే మంచిగా ఎంజాయ్ చేశాను. మీరే విధంగా ఎంజాయ్ చేశారనేది కామెంట్ చేయండి.